కట్ చేసేసుకున్నాం. అన్నం కూడా వండేసాం.
ఊరికే నూనె కొంచెం ఒక చుక్క అట్లా.
ఇది నూనె, తాలింపులు వేస్తున్నాం.
ఒక ప్లేట్ తీసుకెళ్ళి దానిలో కొంచెం ఉప్పు కొంచెం కారం అట్లా వేసుకురాపో. అదొద్దు, ప్లేట్ ప్లేట్ తీసుకెళ్ళాను నీకు వేయటానికి మళ్ళీ. బియ్యం మీద మూత ఏది?
ఇప్పుడు మూత పెడుతున్నా, చిన్న మూత. కొద్దిగా అరగంట ఆగినాక ఈ రెండు అవుతుంది. అంతలోపు మనం చెప్పేసుకున్నాం. ఇప్పుడు మనం పచ్చడి చేద్దాం. నాకు ఇష్టమైన మ్యాంగో పచ్చడి రుబ్బుదాం.
కొంచెం మామిడికాయ ముక్కలు వేయనా? కొంచెం కట్ చేసుకురాపో మామిడికాయ.
ఆగండి ఫ్రెండ్స్, ఆగండి ఫ్రెండ్స్, ఇవన్నీ చూపియండి.
అక్క ఈలోపు ఇది చేసిద్ది. తోటకూర తోటకూర తర్వాత మామిడికాయ ఒక చిన్న ముక్క కోసుకొచ్చి దానిలో కొంచెం తీసుకురాని ఈ లోపు మళ్ళీ వెళ్తావా?
తర్వాత వేద్దాం లేదా, కట్ చేయి.
వెయ్యి నూనె అది తీసేది మొత్తం ప్లేట్లో పెట్టి.
ఇప్పుడు తోటకూర కట్.
ఇప్పుడు అది పెట్టి నూనె వేసి అది
అన్నం అయిపోయింది. ఇప్పుడు నూనె వేసుకుంటున్నాం. నెక్స్ట్ జీలకర్ర వేసుకోవాలి.
చూపించాను.
జీలకర్ర వేసేసుకొని తాలింపు వేసేసుకోవాలి. తాలింపు గింజలు, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత తోటకూర ముక్కలు దీంట్లో వేసేసుకోవాలి, ఆకు ముక్కలు. ఇప్పుడు కొంచెం సేపు తిప్పేసిన తర్వాత
మూత పెట్టుకోవాలి,
మూత పెట్టుకోవాలి.
కొంచెంసేపు మగ్గించుకోవాలి.
కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసేయాలి. మూత ఓపెన్ చేసేసి దాంట్లోకి దాంట్లోకి ఇది పసుపు పసుపు వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత దాంట్లో ఉప్పు, కారం ఇవన్నీ వేసుకోవాలి.
ఆగక్క.
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసుకొని దాంట్లో ఉప్పు, కారం, గరం మసాలా ఇవన్నీ వేసేసుకోవాలి.
ఇది పా
తోటకూర కర్రీ
ప్లేట్ పెట్టు. కొంచెం మగ్గించుకోవాలి కారం వేసిన తర్వాత.
చూడండి
మగ్ కొంచెం కారం వేసిన తర్వాత మగ్గించుకోవాలి.
చూడండి మా మామిడి పండు పచ్చడి చేస్తానికి మా
మామిడి పండుకి చేయరు, మామిడి కాయ.
మామిడికాయ పచ్చడి చేస్తానికి మామిడి చెక్కలు తీసుకొని వచ్చాను. ఇప్పుడు రుబ్బుతాను.
రుబ్బకూడదు, కలపాలి.
అదే చేయని రుబ్బని. నీ పా నీ తోటకూర ఎంతవరకు వచ్చింది? తోటకూర
చూపిస్తుంది. ఇప్పుడు తోట తోటకూర కర్రీ అయిపోయింది, రెడీ అయిపోయింది.
ఆగాగను రెడీ అయిను. పక్కన పెట్టేసి
వేసి పక్కన పెట్టేసి ఇది ఇవాళ మేము వండుకున్న రైస్.
రైస్ చూపించు.
మేము
రైస్లోకి
అది
ఇద్దరేమో ఉన్నాం కాబట్టి మా ఇద్దరికి సరిపోతుంది.
రైస్లోకి తోటకూర కర్రీ, మజ్జిగ.
తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత చూపిద్దాం.
ఇప్పుడు మా మామిడి పండు మామిడి చెక్కలు ఇప్పుడు దంచుతున్నాను.
దానిలోకి ఇది ఉప్పు కారం.
ఇప్పుడు కొంచెం ఇక్కడ ఇప్పుడు కొంచెం ఉప్పు కారం తీసుకోవాలి. తీసుకున్నాక మొత్తం ఇలా ఇలా కలిపేయాలి. కలిపేసినాక ఒక చిన్న బౌల్ తీసుకోవాలి. చిన్న బౌల్ తీసుకొని ఒక స్పూన్ తీసుకొని ఇలా ఇలా అనాలి. ఈ బౌల్లోకి వేసేసేయండి. నేను కింద పడిపోయే చిన్న బౌల్ కాబట్టి. ఇప్పుడు మామిడి పండు చి మామిడి చెక్కలు స్టవ్ మీద పెడుతున్నాం.
తాలింపు వెయ్యి చట్నీని.
లేదు బుద్ధి కలై
ఇప్పుడు
అదేది స్పూన్ అంటే కాదు, నూనె వేసుకొని కొంచెం తాలింపు గింజలు ఇవి వేసేసుకోవాలి.
నూనె
వేసేసుకున్నాక కొంచెం
తాలింపు గింజలు వేసేసుకోవాలి. మామిడికాయ వేసేసేసి
మామిడికాయ వేసేసాక
ఉప్పు కారం అన్నీ వేసేసుకొని తర్వాత కొంచెం సేపు లో సిమ్ హై సిమ్లో పెట్టేసి గ్యాస్ వేయించుకున్నాక తాలింపు వేసేసుకొని
కొంచెం క్యాప్ పెట్టేసేయాలి.
ఆ తర్వాత మా మామిడికాయ పచ్చడి అయిపోయింది.
రెడీ అయిపోయిందండి.
ఇప్పుడు చూపించండి, మీరు చేసిన వంట అంతా చూపించండి ఒకసారి.
ఇప్పుడు ఇప్పుడు మా అక్క నాకు పెడుతుంది.
ముందు చూపించండి ఏం వంట చేశారు.
ఇది తోటకూర
ముందు రైస్,
ఫస్ట్ రైస్.
అన్నం అన్నం.
రైస్, అన్నము, రైస్,
ఇది మాకు కూర, తోటకూర కూర అండ్ మామిడికాయ పచ్చడి.
మామిడికాయ పచ్చడి.
ఏది మామిడికాయ పచ్చడి?
ఎండాకాలం ఇది
మామిడికాయ పచ్చడి ఇది.
ఆగు, ఇప్పుడు చెప్పు.
ఇది మామిడికాయ పచ్చడి అండి.
ఇది తోటకూర కర్రీ.
ఇది తోటకూర కర్రీ.
ఓకే.
ఎండాకాలం కదా, చల్లగా ఉండడానికి చల్లటి మజ్జిగ, చల్ల చల్లటి మజ్జిగ చేసుకున్నాం.
అవునండి, చూడండి చల్లటి మజ్జిగ.
ఓకే. షేర్ ట్యూబ్ అంట.
Share
Wow, nice, thank you.
Share చేయండి.
ప్లీజ్
ఆహా, ముందు మీరు తినండి, తర్వాత లాస్ట్ చెప్తారు కానీ షేర్ చేయండి అని.
నాకు కూడా కొంచెం
పెడుతున్నా నీకు ఫస్ట్. ఇది మా బుడ్డి స్పూన్లతో అన్నం వడ్డించేసుకుంటున్నాం.
ఆగు ఆగు.
నాకు మామిడికాయ పచ్చడి.
నేను మామిడికాయ పచ్చడి వేయాలా?
నాకు మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం అండి.
షేర్ ట్యూబ్ వాళ్ళు అంట. వావ్ నైస్ అని పెట్టారు.
ఇదిగో.
Thank you చెప్పండి.
Thank you for please like, share, subscribe.
Thank you for.
Thank you అక్కడే చాలు, తర్వాత లాస్ట్కి అది చెప్తురు కానీ.
తినేసి నేను పెట్టేసుకుందాం, తినేద్దాం.
ఇప్పుడు అంతా కలుపుకోవాలండి. కలుపుకున్నాక
తినేసే.
అయిపోయిందండి, చాలా బాగుంది.
తినండి, మజ్జిగ వేసుకో నువ్వు ఏంది.
ఇప్పుడు మజ్జిగ వేసుకుంటున్నామండి. పెరుగు వేసుకొని తింటున్నాం. చల్లటి చల్లటి మజ్జిగ వేసుకుంటున్నామండి.
ఓకే అండి, తినేసేయండి. నవలండి అన్నం. ఉమ్, ఉమ్, ఓకే. ఆ, నువ్వు మజ్జిగ వేసుకో.
చాలా బాగుందండి.
వేసుకుంటున్నాం.
ఇప్పుడు ఒక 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 గిన్నెలో కొంచెం మజ్జిగ వేసుకొని
ఉమ్, చేయి వాష్ చేసుకోండి. ఉమ్, ఉమ్,
ఇలా వేసుకొని తాగండి.
ఉమ్, ఉమ్, ఓకే.
అయిపోయిందండి, చాలా బాగుంది.
ఆ, ఓకే అండి.
ఇప్పుడు మేము చల్లటి మజ్జిగలో అన్నం వేసేసుకొని తినేస్తున్నాం. ఇప్పుడు మేము వెళ్ళి ఇవన్నీ కడిగేసుకోవాలండి. అంట్లు చాలా అయిపోయాయి.
ఉమ్, ఓకే అండి.
హ్యాండ్ వాష్ చేసేసుకొని
ఉమ్,
ఇప్పుడు లాస్ట్కి చాలా ఇప్పుడు లాస్ట్కి చాలా కారం వండితే ఇది లాలీపాప్ మేము డైలీ తింటామండి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇవన్నీ కడిగి
ఒకటే ఉంది లాలీపాప్, ఒకటే ఉంది కదండి.
మా అక్కకి అలవాటు లేదండి.
ఓకే అండి.
ఇప్పుడు ఇవన్నీ మేము వెళ్ళి కడిగేసుకోవాలి కుళాయి దగ్గర.
ఉమ్, ఉమ్.
అయిపోయింది ఇంక ఇవాళ మా లంచ్.
చెప్పండి, మేము ఇలా ఎంజాయ్ చేస్తున్నాం, మీరు కూడా మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్పాలి, అడగాలి.
మేము ఇలా మేము మేము ఇలా ఎంజాయ్ చేస్తున్నాం.
మేము ఇలా చేసుకొని సమ్మర్ హాలిడేస్లో మేము
సమ్మర్ హాలిడేస్
హాలిడేస్లో
ఇలా మట్టితో గురుగులు చేసుకొని ఎంజాయ్ చేస్తున్నాం. మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో షేర్ చేయండి, కామెంట్ చేయండి,
ఆగాగా కామెంట్ చేయండి. ఉమ్,
సబ్స్క్రైబ్ చేయండి, కిందిన బెల్ని నొక్కండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉమ్, ఉమ్.
బాయ్.
Bye, thank you
ఇంకా వేరే చేయండి ఏదైనా, ఇంకా టైం ఉంది.
for watching this video.
నా ఇప్పుడు మేము బోండాలు చేస్తున్నామండి.
ఉమ్, ఉమ్,
బోండాలు ఆల్రెడీ కొన్ని చేసేసాం, హాట్ బాక్స్లో పెట్టాము.
ఉమ్, ఉమ్.
ఇదిగోండి బోండాలు
దగ్గర చూపించండి.
చూడండి, చిన్న చిన్న బుజ్జి బోండాలండి.
మేము ఇప్పుడు దీంట్లో ఫస్ట్ ఆయిల్
ఉమ్,
ఇప్పుడు దీంట్లో కొన్ని కొంచెం ఆయిల్ వేసేసుకొని,
వేసేసుకుంటున్నాం. ఆయిల్ వేసేసుకొని
ఉమ్,
అంటే పిండి రుబ్బుకొని ఫస్ట్ మేము ఇలా ఇలా చేసుకున్నాము.
పిండి పిండి కదండి, ఇలా వేసుకోవాలి చిన్నగా.
ఉమ్,
చిన్న చిన్నగా ఇలా ఇలా వేసుకోవాలి.
ఇప్పుడు తర్వాత గరిటె తీసుకొని
ఉమ్.
ఈ బౌల్లో వేసేసుకుంటున్నాం.
చిన్న చిన్నగా బౌల్లో వేసేసుకోవాలి.
ఈ బౌల్లో వేసేసుకొని తర్వాత ఈవినింగ్ ఇవి మాకు స్నాక్స్.
ఈవినింగ్ స్నాక్స్ అని చెప్పండి.
తర్వాత చపాతీస్.
మేము పడుకొని లేసేసరికి ఇవన్నీ చల్లారిపోతాయి.
ఇప్పుడు మేము చపాతీస్ కూడా చేసుకుంటున్నాం. మాకు ఎందుకంటే
ఇదిగోండి పిండి రుబ్బి అన్నీ పెట్టేసాం. ఇది చపాతీ కూడా ఇది మేమే తయారు చేసుకున్నాం.
ఇవి మేమే తయారు చేసుకున్నాం. ఇవన్నీ.
ఇవన్నీ ఇవన్నీ మేమే తయారు చేసుకున్నాం కిచెన్ సామాన్లు. ఇది ఫస్ట్ పిండి రుబ్బుకొని పెట్టుకున్నాం.
ఇప్పుడు ఇప్పుడు చపాతీ రుద్దుతున్నాం.
చపాతీ రుద్దుతున్నాం.
కలిపేసుకొని పిండి అక్కడ పెట్టేసుకున్నాం.
పిండి పిండి కలిపేసుకొని ఇలా పెట్టేసుకున్నాం.
ఏది ఇటు చూపించు ఒకసారి. అట్లాగే.
ఇప్పుడు మేము పిండి కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని మేము రుబ్బే ఇది రుద్దుతున్నాం చపాతీ.
ఇదండి
తర్వాత ప్యాన్ పెట్టేసి దాంట్లో వేసేసుకొని కొంచెం సేపు అటు ఇటు ఆయిల్ వేసేసి కది కాలాక తీసుకొని వేరే ప్లేట్లో కానీ బౌల్లో కానీ వేసేసుకోవాలి.
ప్యాన్ పెట్టేసేయాలి.
మేము సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్కి ఇవి తినేలోపు బాగుంటాయి, వేడి చల్లారిపోయి.
చూడండి ఇలా చేయాలి. గుండ్రంగా చేస్తే చాలా బాగుంటాయండి. చాలా అందంగా గుండ్రంగా చేయాలి. కొన్నే చేసుకుందామండి, ఎందుకంటే మేము ఇద్దరమే ఉన్నాం కాబట్టి.
ఎందుకంటే మేమిద్దరమే కాబట్టి చాలు ఇవి. ఇప్పుడు గ్యాస్
చెప్పేసండి ఇంకా. సరే, రేపటి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
సరే అండి,
సరే, రేపు వీడియోలో రేపు వెరైటీస్ చేసుకుంటాము.
మళ్ళీ మళ్ళీ కలుస్తాం. Please subscribe, like, subscribe.
మళ్ళీ రేపు కలుస్తాము. Please subscribe, share video. ఇది ఎలా ఉందో మా గురువులు కామెంట్ చేయండి
మేము చేసుకున్నట్టే మీరు కూడా చేయండి.
చేయండి సమ్మర్లో ఎంజాయ్ చేయండి మీరు కూడా మాలాగే చేసుకొని గురువులు. Thank you.
రేపటి
Thank you. రేపటికి మనం
రేపటి రేపటి రేపటి
వంట చేసుకునే దానిలో
వంటలు చేసుకున్నాం దాన్ని
వంటలు చేసుకునే దాంట్లో ఎగ్ కర్రీ, అన్నము, మజ్జిగ, టమాటో కర్రీ, ఇవి నాలుగు రేపు చేస్తాం.
టమాటో కర్రీ, మజ్జిగ, చపాతి కూడా.
చపాతీ చేసుకుంటాం.
Okay, bye
సరే అండి, thank you.
Okay, bye
bye friend.
Okay friends, bye bye.
friends.